హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీతలో 5 శ్లోకాలు చదువుతున్నానండి. ఇప్పటికి 12, 13, 14, 15, 16 5 చాప్టర్స్ కంప్లీట్ చేశానండి. ఈ రోజు నుంచి ప్రథమోధ్యాయం అర్జున విషాద యోగం చదువుతున్నానండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. మళ్ళీ చదువుతున్నానండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. దీని తాత్పర్యం చదువుతున్నానండి. ధృతరాష్ట్రుడు అన్నాడు, సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయగోరి సమావేశమైన నా వాళ్ళు పాండవులు ఏమి చేశారు? సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. మళ్ళీ చదువుతున్నానండి. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దీని మీనింగ్ చదువుతున్నానండి. సంజయుడు అన్నాడు, వ్యూహంగా ఏర్పరచబడి ఉన్న పాండవ సేనని చూసి అప్పుడు దుర్యోధనుడు ఆచార్య ద్రోణుని సమీపించి పలికాడు. మూడో శ్లోకం చదువుతున్నానండి. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. మళ్ళీ చదువుతున్నానండి. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. దీని తాత్పర్యం చదువుతున్నానండి. ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడు దృష్టద్యుమ్నుని చేత ఏర్పరచబడిన పాండవుల ఈ పెద్ద సైన్యాన్ని చూడండి. నాలుగో శ్లోకం చదువుతున్నానండి. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః.
మళ్ళీ చదువుతున్నానండి. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. దీని మీనింగ్ చదువుతున్నానండి. ఇక్కడ శూరులు, బలమైన ధనువులు కలవాళ్ళు, యుద్ధంలో భీమార్జునులతో దీటు రాగలిగిన వాళ్ళు, సాత్యకి, విరాటుడు, మహారథుడు, ద్రుపదుడు అగువారున్నారు. ఐదో శ్లోకం చదువుతున్నానండి. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. మళ్ళీ చదువుతున్నానండి. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. దీని తాత్పర్యం చదువుతున్నానండి. దృష్టకేతువు, చేకితానుడు, వీర్యవంతుడైన కాశీరాజు, పురజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు ఉన్నారు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. ప్రతిరోజు వీడియోస్లో 5 శ్లోకాలు విత్ మీనింగ్స్తో పెడుతున్నానండి. షార్ట్స్లో ఒక శ్లోకం పెడుతున్నాను, మీనింగ్ కూడా చదువుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఫాలో చేయండి.